హాయ్ అండి. ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో బంగారం ధర భారీగా పెరిగింది. ఈరోజు గోల్డ్ ధర గ్రామ్కి 22 క్యారెట్లు గ్రామ్కి 8,560 రూపాయలు. నిన్నటి ధర 8,290 రూపాయలు. 270 రూపాయలు పెరిగిందండి. ఇది చాలా ఎక్కువ పెరిగినట్టు. ఈ నెలలో చూసుకుంటే ఇంత భారీగా పెరగటం ఈరోజే మొదటిసారి. 270 రూపాయలు ఎక్కువ పెరిగిందండి 22 క్యారెట్లు. ఈరోజు రేటు 8,560 రూపాయలు. నిన్న 8,290 రూపాయలు. 24 క్యారెట్లు ఈరోజు రేటు 9,338 రూపాయలు. నిన్నటి రేటు 9,044 రూపాయలు. 294 రూపాయలు పెరిగిందండి ఒక్కరోజుకే. చాలా భారీగా పెరిగింది. ఈరోజు సిల్వర్ రేటు కేజీ 1,04,000 రూపాయలండి. నిన్నటి ధర 1,02,000 రూపాయలు. డిఫరెన్స్ 2,000 రూపాయలండి. ఈరోజు గ్రామ్ రేటు 104 రూపాయలండి.